ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగిన ఆటలలో గెలిచిన వారందరికీ బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. వారందరినీ ఒక్కొక్కరిని పిలుస్తాము. ఒక్కొక్కరు వచ్చి బహుమతి అందుకోగలరు.
శ్రీనివాస్ అన్నయ్య రావాల్సిందిగా కోరుతున్నాం. గోవిందరావు అన్నయ్య, ఝాన్సీ గారు, స్వరూప గారు, విజయలక్ష్మి గారు, ప్రైజ్ ఇద్దాం రండి. రాధాకృష్ణ గారు, వాసిరెడ్డి వీరభద్రం గారు, సామిని నాగేశ్వరరావు గారు దయచేసి పైకి రాగలరని కోరుచున్నాం. సెకండ్ ప్రైజ్ ఇంకొకటి సెకండ్
ఎన్ఆర్ఐ నుంచి పిలవండి, రాధాకృష్ణ గారు ఇస్తారని.
ఎన్ఆర్ఐ నుంచి రాధాకృష్ణ గారు సెకండ్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. A Srilatha second prize winner. Jyothi Srilatha second prize winner skipping. P Jyothi third prize winner. Damaswarupa గారిని ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. చప్పట్లు తక్కువ కొడుతున్నారు, అన్నం తిని వచ్చారు కదమ్మా, కాస్త గట్టి కొట్టొచ్చు కదా. మరీ ఎగ్గేసుకొని తిన్నారు, ఎగ్ ఎనర్జీ ఎడిపోయింది. Rajeshwari first prize. Samini Nageswararao గారిని రావాల్సిందిగా కోరుచు. ఝాన్సీ గారు ఎక్కడున్నారు?
Second prize winner B గారిని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గెలిచింది. ఇక్కడ కూడా డ్యాన్స్ వేయాలి. థర్డ్ ఎస్ ధరణి గోవిందరావు గారిని ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. Passing the ball P Jyothi first prize Vasireddy గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. First prize Jyothi. B Kavitha second prize winner Jhansi గారిని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. తగ్గట్టు third prize winner Rajeshwari. Ball in the game. Yellamma first prize. Shravani రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రావణి ఎల్లమ్మ ఫస్ట్ ప్రైజ్. చప్పగా ఉంది, బాలే. హుషారు లేదు, హుషారు లేదు. ఏయ్, తప్పు. కంప్యూటర్ అమ్మాయి పేరు కంప్యూటర్ సెంటర్ మేడం రూపాన్ని రావాల్సిందిగా కోరుచున్నాం. రూపా.
Radha second prize. Second prize. Okay, ముందే ఎవరో ఒక సెకండ్ ప్రైజ్ ముందు థర్డ్ ప్రైజ్ అయ్యాక ఇద్దాం. Third prize winner G Sandhya Anjamma గారిని ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఓకే ఓకే. చప్పట్లు కొట్టట్లేదు, సందడి లేదు. ఇక్కడ ఉన్నది మన ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ప్రైజ్ తీసుకుంటే మీకు వచ్చినట్టే కదా, హ్యాపీగా ఉండాలి. Rajani B, B Rajani. మా ఫ్రెండ్ ఒక ఆమె ఉందబ్బా, మణి. మణి ఒకసారి పైకి రా. సెకండ్ కవిత. థర్డ్ ప్రైజ్ శిరీషకి సాజిదాని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అస్సలు చప్పట్లు కొట్టట్లే, అన్నం తిన్నారు కానీ అడిగి చప్పట్లు కొట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనకి. ఏంటో ఈ అమ్మాయి మెహందీ పెడతానని తీసుకొచ్చింది, మళ్ళీ తెప్పిస్తే మనందరికీ కూడా మెహందీ పెట్టింది కదా. ఆ మెహందీ పెట్టిన చేతులతో చప్పట్లు బాగా కొట్టండి. వినపడలే వినపడలే. ఓకే. డ్యాన్స్ చేసిన పాప అంటే మామూలుగా పిల్లలందరూ కూడా డ్యాన్స్ చేశారు, అన్యదా భావించొద్దు. ఎందుకంటే అందరికీ ప్రైజులు అంటే అది వేరు, క్లాసికల్ అనేది ఒక సాంప్రదాయ నృత్యం నేర్చుకున్నది కాబట్టి ఆ అమ్మాయికి స్పెషల్గా ఒక ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాము. వేసిన మిగతా పిల్లలు ఎవ్వరూ హట్ అవ్వద్దు, మీరు ఎప్పుడు వేస్తూనే ఉండాలా, తర్వాత చూసుకుందాం. మీతో పాటు నేను కూడా వేసా కదా కళ్ళజోడు పెట్టుకున్న పాపని.
మన ఇద్దరం కలిసిద్దాం ఈ ప్రైజ్, మన ఇద్దరం కలిసిద్దాం.
ఓకే.
అక్క మన ఇద్దరం కలిసిద్దాం.
ఇవన్నీ కూడా మనం అనుకోకుండా సడన్గా 2 రోజుల్లో ఏర్పాటు చేసుకున్న ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోకుండా, అన్యదా భావించకుండా అందరం అక్క చెల్లెళ్ళలాగా అందరం కలిసిమెలిసి ఉందామనే భావంతో ఉండాలి. ఆ 7వ తారీఖు సాయంకాలం ఇక్కడ 5 గంటలకి ఇక్కడ మళ్ళీ మనకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, రాగలరని కోరుచున్నాం.
అనేక ప్రదర్శనలు ఇచ్చినటువంటి వారు, ఎన్టీ రామారావుకి చాలా దగ్గర వాయిస్తో పనిచేసేటటువంటి వారు. లక్కీగా మనకి ఈ టైంలో ఇక్కడ రావడం అనేది ఉంది. వారి వాయిస్ తోటి 2-3 ఐటమ్స్ చూసి చెప్తారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు కూతురు కృష్ణమూర్తి. నేను మిమిక్రీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని, టీవీ ఆర్టిస్ట్ని, ఇంకా ఎన్నో ఆర్టిస్టులు నేను చాలాగా బొమ్మలు కూడా గీస్తుంటాను. అయితే సార్ నా గురించి చెప్పారు. నేను రామ్దేవ్ బాబాజీతోటి ఇంటరాక్ట్ అయ్యానండి. తర్వాత సుమన్ టీవీలో ఒక ప్రోగ్రాం ఇచ్చాను, ఇంటర్వ్యూ ఇచ్చాను. దాదాపుగా 25 లక్షల మంది చూశారండి. Thank you. సరే, అంత పెద్దగా కాకపోయినా కొంచెం మీకోసం మహిళా దినోత్సవం రేపు ఎల్లుండి వస్తుంది కదా, మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరినీ అలరించడం కూడా నా కర్తవ్యంగా భావిస్తున్నాను. నేను రాగానే సార్ సడన్గా చెప్పేశారు, అందుకని కొంచెం. ఒక అమ్మాయి గజ్జలు కట్టుకొని నడుస్తుందండి. ఆమె భరతనాట్యం వేయడానికి వచ్చింది. యాంకర్ పిలుస్తున్నాడు, అదే head master some teacher, Shailaja come to the dais అని చెప్పారండి. చెప్పంగానే అమ్మాయి మెట్టెక్కి వస్తుంది స్టేజ్ మీదకి.
అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది. Thank you, thank you. అయిన తర్వాత అమ్మాయి స్టేజ్ దిగి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి, సరే చాలా పెద్దది, ఆ స్టేజ్ దిగిపోయి వెళ్ళిపోతుంది, మెట్టు దిగుతుంది. వెళ్ళిపోయిందండి. అలాగే నాకు జంతువులు అంటే చాలా అభిమానం అండి. అందులో కుక్కలంటే చాలా ఇష్టం. తర్వాత పిల్లి, రకరకాల జంతువులు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటాను. అందుకని వాటి వాయిస్ని కూడా ఇమిటేట్ చేస్తాను. కుక్క చిన్న ఆల్సిషన్ తెల్ల బొచ్చు కుక్క ఈ విధంగా మాట్లాడుతుందండి. అలాగే కొంచెం వయసు ఉంటుంది. తర్వాత ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది, అదే అలా అరుస్తుంది. ఎలా అరుస్తుందండి. అలాగే పోలీసు వాళ్ళ కుక్కలు ఉంటాయండి, అవి అరుస్తూ ఉంటాయి. ఇలా అరుస్తుంటాయండి. అలాగే మనం రాత్రిపూట ఇంటికి వెళుతూ ఉంటే మగవాళ్ళు ఎక్కువగా లేట్ అవర్స్లో వస్తుంటారండి. అప్పుడు కుక్కలు ఏ విధంగా అరుస్తూ ఉంటాయి. నన్ను కొట్టేందుకు రా అనవసరంగా. కుక్కను రాయితో కొడితే ఒక శబ్దం ఒక మాదిరిగా ఏడుస్తుందండి. అలాగే కర్రతో కొడితే ఒక మాదిరిగా ఏడుస్తుంది. ఆ రాయితో కొట్టినప్పుడు ఆ దెబ్బ సాలిడ్గా తగులుతుందండి. అదే కర్రతో కొట్టినప్పుడు స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది? రాయితో కొట్టినప్పుడు చెయ్యి కుక్కలే ఎందుకురా నన్ను అడ్డగులు కొట్టినావు? అదే కర్రతో కొట్టినప్పుడు ఒక శబ్దం వస్తుందండి. ఇలా స్ప్రెడ్ అవుతుంది అనమాట ఆ దెబ్బ బాధ అనేది. అయితే ఇందులో సీక్వెన్స్ కూడా ఉంటుంది, ఏది లవ్ సీక్వెన్స్ కూడా ఉంటాయండి. సరే, అది చేస్తే చాలా పెద్ద ప్రోగ్రామ్ అయితే. ఎన్టీ రామారావు గారు నేను బాగా అనుకరిస్తానండి, ఎన్టీ రామారావు అభిమానిని. దానవీర శూరకర్ణలో ఓ డైలాగ్ చెప్పి ముగిస్తానండి. ఆగాగు ఆచార్యదేవా, ఏమంటివేమంటివి? జాతి నెపమున ఇందు సూత సూతకు నిలవట కర్హత లేదుందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి శుభకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహులు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రధారి అయిన గంగా గర్భమున జనించలేదా? మరి ఈయనదే కులమా? మాతో చెప్పించవేమయ్యా? మా వంశానికి మూల పురుషుని వశిష్ఠుడు దేవవేశకు ఉర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమయాతి కన్యైన అరుంధతి శక్తిని, ఆ శక్తి క్షణాన్ని పరాశరుని, ఆ పరాశరుని పల్లెపడిచిన మత్తిగంధెందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విధంగా అంబికదో మా తండ్రిని, మా పిన్న పితామహి అంబాలికతో మా పిన్న తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చేయడం మీచే కీర్తింపబడుతున్నాను. ఆహా, ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరాలను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యతతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదం ఎందులకు?
వినండి, 7వ తారీఖు
ప్రమీల గారికి సన్మానం ఉంది, వెళ్ళకండి అందరూ. వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కలిసి సన్మానం చేస్తున్నారు. అందరూ రావాల్సిందిగా స్టూడెంట్స్ మరియు ఇంకా అదర్ గెస్ట్లందరికీ కూడా ప్రమీల గారు ధన్యవాదములు తెలియజేస్తున్నారని చెప్పమన్నారు. అలాగే నేను కూడా ఈ స్టూడెంట్స్ అందరూ కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని, మంచిగా వాళ్ళ ప్రొఫెషనల్గా నేర్చుకొని వాళ్ళ స్థిరపడాలని, ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక ఫ్రెండ్గా ఆహ్వానించి నాకు మంచిగా ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రమీల గారికి మరియు మంచిగంటి భవన్ ఈ యొక్క పార్టీ దీనికి సంబంధించిన అందరికీ కూడాను ధన్యవాదములు. అలాగే అందరూ బైక్ వచ్చేవలసిందిగా కోరుకుంటున్నాను.
గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకో నన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
పర్లేదు రారా. వదులు. వీరన్నా.